మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం ఆ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా క్రైమ్ జరిగిందంటే పోలీసుల పాత్ర ఎంత ఉంటుందో అదేవిధంగా క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా డాగ్స్ పాత్ర కూడా అదే విధంగా ఉంటుంది. Right, welcome to Suman T V. నేను మీ చంద్ యాదవ్. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో ఎక్కడైనా కూడా క్రైమ్ జరిగిందంటే పోలీసుల పాత్ర ఎంత ఉంటుందో అదేవిధంగా క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా డాగ్స్ పాత్ర కూడా అదే విధంగా ఉంటుంది. సో దా దానికి సపరేట్గా డాగ్స్కి సపరేట్ ఒక ట్రైనింగ్ ఉంటుంది. ఈ రోజు విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఆ డాగ్స్ని ప్రొటెక్ట్ చేసేందుకు కెనాల్ కూడా విశాఖలో అయితే ఓపెన్ చేశారు. అసలు దీనికి సంబంధించి అసలు ఏంటి డాగ్స్, ఆ కెనాల్ సంగతి ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం విశాఖ నగర సిపి శంఖబ్రత బాగ్చి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ కెనాల్స్ ఏర్పాటు చేద్దామనే అసలు థాట్ ఎట్లా వచ్చింది?
ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎనిమిది కొత్త కుక్కల్ని మేము తీసుకున్నాము. ఎందుకంటే మన వైజాగ్లో మొట్టమొదటి ప్రయారిటీ పోలీస్ డిపార్ట్మెంట్కి గాంజాయి నిర్మూలన నిర్మూలన గాంజాయి నిర్మూలించాలంటే ఈ స్నిఫర్ డాగ్స్, ఈ కుక్కలు చాలా అవసరం. అది గాంజాయి నిర్మూలించాలంటే స్నిఫర్ డాగ్ సరిగ్గా పనిచేయాలంటే మన అమరావతిలో మంగళగిరిలో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది, కెనైన్ ట్రైనింగ్ సెంటర్. అక్కడ ట్రైనింగ్ ఇప్పించాలి. అందుకే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి హెల్ప్ తీసుకున్నాము, జీవీఎంసీ కమిషనర్ గారి హెల్ప్ తీసుకున్నాము. కొత్త ఎనిమిది కుక్కల్ని తీసుకురావడం జరిగింది. బెల్జియన్ మాలినాయ్ బ్రీడ్, ఆ బ్రీడ్ కుక్కల్ని తీసుకొని ట్రైనింగ్ ఇచ్చేసి సెప్టెంబర్లో ట్రైనింగ్ ముగిసింది. ఆ ట్రైనింగ్లో మన కుక్క లైకా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, గోల్డ్ మెడల్ వచ్చింది, సర్టిఫికేట్, ట్రోఫీ వచ్చింది. ఇప్పుడు కెనెల్ ఈ ఎనిమిది కుక్కల్ని కుక్కలకు అకామిడేషన్ ఏర్పాటు చేయాలంటే మనకు కెనల్ ఎక్స్టెన్షన్ కావాలి. సో ఎక్స్టెన్షన్కి ఎక్స్పాన్షన్కి పద్దెనిమిది లక్షలు అవసరం ఉంటే మన సిటీ మేయర్ సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన వెంటనే ఆ అమౌంట్ శాంక్షన్ చేశారండి. ఆయన ఇచ్చిన అమౌంట్తోనే ఈ కెనెల్ కట్టి ఈరోజు ఆయన్ని పిలిపించి ఆ కెనెల్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఎందుకని బెల్జియం ఎలానే మనం ఎందుకు సార్ ఎంచుకున్నాం?
ఇప్పుడు మనం పోలీస్ డాగ్స్ అంటే నాలుగు రకాల ఉంటాయి. ఒకటి డోబర్మ్యాన్, ఒకటి లాబ్రాడార్, ఒకటి బెల్జియం మాలినాయ్. అవి ముఖ్యం. అందులో మన పనులు మూడు ఉంటాయి. ఒకటి వచ్చేసి నార్కోటిక్స్ స్నిఫింగ్, రెండు వచ్చేసి ఎక్స్ప్లోసివ్స్ స్నిఫింగ్, మూడోది ఏదైనా మర్డర్ కేసు అయితే బ్లడ్ స్టెయిన్ ఉంటే ట్రాకింగ్. ఆ బ్లడ్ స్టెయిన్ చూసి ఆ మర్డరర్ చుట్టుపక్కల ఏరియాలో ఉంటే అది ట్రాక్ చేసి ఆ మర్డరర్ వరకు వెళ్తుంది ఆ డాగ్. అందుకే మర్డర్ స్పాట్లో కూడా మనం ఎప్పుడైనా అడుగుతాం డాగ్ని పిలవడం జరిగిందా లేదా. సో ఈ మూడు పనులు చేయడానికి మనం ల్యాబ్రడార్కి ట్రైనింగ్ ఇస్తాం. ఎస్పెషల్లీ మన ఎక్స్ప్లోసివ్ స్నిఫింగ్కి ల్యాబ్రడార్ పనికి వస్తుంది. ఈ గాంజాయికి బెల్జియన్ మాలినాయ్ అండ్ డోబర్మ్యాన్ ఈ రెండు బ్రీడ్స్ పనికి వస్తాయి. ఎందుకంటే ఈ స్నిఫింగ్ మన మనిషి కంటే కుక్కలకు స్మెల్ సెన్స్ ఎక్కువ. సో ఆ స్మెల్ సెన్స్లో కూడా ఈ Doberman and Belgian Malinois narcotics detection బాగా చేస్తుంది. ల్యాబ్రడార్ మాత్రం ఎక్స్ప్లోసివ్ డిటెక్షన్ బాగా చేస్తుంది. అందుకే ఇలా సెలెక్ట్ చేయడం జరిగింది. చిన్న పిల్లల్ని తీసుకొచ్చి, కుక్క పిల్లల్ని తీసుకొచ్చి పోషించి ట్రైనింగ్ ఇప్పించి ఈరోజు మన ఫోర్స్లో ఇండక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఎయిట్ టు టెన్ ఇయర్స్, అప్పుడప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా పనిచేస్తాయి. మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అయిన తర్వాత రిటైర్మెంట్కి పంపిస్తాం. ఈరోజు మన డాగ్ ఫోర్స్ చూస్తే ఇరవై ఒక్క డాగ్స్ ఉన్నాయి మన వైజాగ్ సిటీలో. మన స్టేట్లో maximum maximum number of police కుక్కలు వైజాగ్లో ఉంది. ఈ కుక్కల ద్వారా మనం ఇంకా బెటర్ పోలీసింగ్ చేయగలుగుతామని మాకు పూర్తిగా నమ్మకం ఉంది.
సార్, ఇందాక మీరు మాట్లాడుతూ ఒక డాగ్, మన వైజాగ్కి చెందిన ఒక డాగ్కి అవార్డు వచ్చింది, మెడల్ వచ్చింది అన్నారు. అసలు ఏ ఏ సిచ్యువేషన్లో వచ్చింది సార్ మెడల్?
ఈ డాగ్ హ్యాండ్లర్ ఇప్పుడు మన ట్రైనింగ్లో భాగంగా స్నిఫింగ్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ డాగ్ హ్యాండ్లర్ కమాండ్, ఆ కమాండ్కి పాటిస్తుందా లేదా అది కూడా చెక్ చేస్తారు. ఎందుకంటే మన పోలీస్ ఫోర్స్లో మనుషులకు ఎలా మేము చూస్తాం, ఒబీడియన్స్ డిసిప్లిన్ ఉందా లేదా, డాగ్కి కూడా ఆ డిసిప్లిన్ ఉందా లేదా. అంటే లైకా అని పిలిస్తే లైకా సల్యూట్ అయితే సల్యూట్ చేయాలి, లైకా నమస్కారం పెట్టమంటే నమస్ షేక్ హ్యాండ్ చేయమంటే షేక్ హ్యాండ్ చేయాలి, అలా డాగ్ రానంటే పరిగెత్తాలి. సో ఈ కమాండ్కి వెంటనే స్పందించాలి, అది ముఖ్యం డాగ్కి. ఒకటి మనం ఒకవైపు ట్రాకింగ్ కానీ స్నిఫింగ్ కానీ ట్రైనింగ్ ఇవ్వడం, మరోవైపు హ్యాండ్లర్ కమాండ్కి హండ్రెడ్ పర్సెంట్ స్పందించడం, పాటించడం. ఈ రెండు భాగంలో చూస్తే మన లైకా డాగ్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఈ ట్రోఫీ వచ్చింది, మెడల్ వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది.
సో మొత్తానికైతే వైజాగ్లో ఇరవై ఒక్క డాగ్స్ని అయితే మేము షెల్టరింగ్ చేస్తున్నాము. భవిష్యత్తులో మరికొన్ని తీసుకువచ్చి, ఎందుకంటే మనుషులకి ఎట్లా ట్రైన్ చేస్తామో డాగ్స్ కూడా అట్లనే ట్రైన్ చేస్తాము అంటూ కూడా చెప్తున్నారు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.